హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. Welcome back to Deepamma talks. అందరూ ఎలా ఉన్నారండి? మా మన ఫ్యామిలీ ఎవరైనా క్రిస్టియన్స్ ఉంటే ఇంకోసారి హ్యాపీ క్రిస్మస్ అండి. సారీ అండి, ఈ వీడియో కొంచెం లేట్గా పోస్ట్ చేశాను. ఎందుకంటే కొంచెం హెల్త్ డిస్టర్బ్ అయిందండి నాది, దానివల్ల కొంచెం లేట్గా వచ్చింది ఈ వీడియో, తప్ప అనుకోకండి. మా క్రిస్టియన్ మా క్రిస్మస్ celebration అయితే ఇలా చేసుకున్నామండి. ఏంటక్క మీరు కూడా celebration చేసుకుంటారా అంటే అవునండి చేసుకుంటాము. చేసుకుంటే చర్చికి వెళ్తామండి. మా ఫ్రెండ్స్ మా ఫ్రెండ్స్ సర్కిల్ క్రిస్టియన్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇన్వైట్ చేస్తారు కాబట్టి మేము చర్చికి వెళ్తాము. నాకు నాకు నా మనసులో ఒకటే అనుకుంటామండి, దేవుడు అందరూ ఒకటేనండి. హిందూ, క్రిస్టియన్, ముస్లిం అనేది మనకు మనమే పెట్టుకునే పేర్లండి. ఎవ్వరు మీరు క్రిస్టియను, మీరు హిందూ, మీరు ముస్లిం అని విభజించి చెప్పొద్దండి. అందరి అందరికి దేవుళ్ళు ఒకటేనండి. వాళ్ళ వాళ్ళు వాళ్ళ దేవుడు గొప్ప అంతేనండి. నేనైతే హిందూ అంటే పక్కా హిందూ నేను. కానీ ముస్లిం బక్రీద్కి ముస్లిం మొక్కేది ఇష్టము, క్రిస్టియన్కి క్రిస్మస్ మొక్కేది ఇష్టం. నాకు అన్ని దేవుళ్ళు ఇష్టం అండి. అన్నీ celebration చేసుకుంటాను. అక్కడ ఫ్రెండ్ ఒక ఫ్రెండ్ నాకు ఉన్నారండి, మా పాప ఫ్రెండ్. ఆ పాప ఫ్రెండ్ ఇన్వైట్ చేశారు కాబట్టి చర్చికి వెళ్ళామండి. మధ్యాహ్నం లంచ్ కూడా అక్కడే అనేసి వెళ్ళాము. వెళ్ళి ఆ చర్చ్ మామూలుగా మీకు చూపించాలి, నేను ఎక్కడికి వెళ్ళి మీకు కూడా తీసుకెళ్ళి మిమ్మల్ని కూడా తీసి చూపించాలి అనుకుంటాను కదా. అలాగే చిన్న చిన్న బిట్ మొత్తం వీడియో తీసాను. అంటే ఫుల్గా తీయలేదులేండి, కొంచెం కొంచెం బిట్ తీసాను. తర్వాత celebration చాలా బాగా చేసుకున్నామండి. అంటే మనం ఇంట్లో ఉండి మన హిందూ కాబట్టి మనం పొంగల్, దీపావళి, దసరా ఎలా సెలబ్రేట్ చేసుకుంటాం, వాళ్ళకి వాళ్ళ పండుగ అంత స్పెషల్ అండి. బట్ ఈ చర్చ్ రీసెంట్గా డెవలప్ చేశారండి. ఫస్ట్ కొంచెం చిన్నదిగా ఉండేది, ఇప్పుడు కొంచెం పెద్దగా చేశారు. ఇది మా ఇంటికి దగ్గరే ఉందండి. అంటే మా ఇంటి జస్ట్ ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ వెళ్ళిపోవచ్చు అండి, దగ్గర చర్చ. వాళ్ళు చిన్న వయ నాకు తెలిసి చెన్నైలో పరిచయమైన ఫస్ట్ ఫ్రెండ్ అండి ఈ అమ్మాయి నాకు. అప్పటి నుండి ఆ ఫ్రెండ్ ఆ అమ్మాయితో నాకు ఫ్రెండ్షిప్ ఉంది. అన్ని ఇప్పుడు నేను ఎలాగ దీపావళి కంటే రెండు మా ఇంటికి భోజనం పిలుస్తాను, అలాగే వాళ్ళ ఇంట్లో ఏ ఫెస్టివల్ జరిగినా నన్ను పిలుస్తారండి. అంత ఫ్రెండ్షిప్. మా పాప కూడా ఫ్రెండ్స్ అండి వాళ్ళిద్దరును. దానివల్ల అందరు ఫ్యామిలీ, మా వారు రారులేండి, మే నేను మా బాబు మా పాప వెళ్ళాము. ఈ చర్చ్ చాలా బాగా డెకరేషన్ బాగా చేస్తారండి క్రిస్టియన్. అంటే మనం కూడా చేసుకుంటాంలేండి దీపావళికి కానీ సంక్రాంతికి కానీ మనం ఇంట్లో చేసుకుంటామండి. బట్ చర్చిలో అందరు కలిసి చేసుకుంటారు. ఆ డెకరేషన్ చూడడానికనే వెళ్తాను నేను. అంటే ఏసు యేసు ప్రభు ఎలాగ జన్మించారు, ఆయన ఎంత కష్టపడ్డారు, ఆయన ఏమేమి చేస్తారు అన్నీ అంటే డీటెయిల్స్గా పెడతారండి క్రిస్టియన్స్. అది నాకు చాలా ఇష్టం. అది చూడడానికన్నా నేను అంటే అలా పిలిచారనే కాదండి, పిలకపోయినా సరే నేను క్రిస్టియన్స్ క్రిస్మస్కి వెళ్తాను ఎక్కడైనా చర్చి చూడడం నాకు చాలా ఇష్టం. ఆ కాన్సెప్ట్ నాకు చాలా ఇష్టం అనమాట. దానివల్ల చూడడానికి వెళ్తాను. ఈ చర్చ్ రీసెంట్గా పెయింటింగ్స్ కానీ అండ్ పిక్చర్స్ ఫ్లవర్ డెకరేషన్ కానీ అన్నీ బాగా చేస్తారండి. చాలా బాగా చేస్తారు డెకరేషను. ఇది చాలా బాగుందండి. మన ఫ్యామిలీలో ఎవరైనా క్రిస్టియన్స్ ఉంటే ఈ వీడియో చూస్తే కంపల్సరీ లైక్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే మీరు లైక్ చేశారంటే ఓకే మన ఫ్యామిలీకి కూడా క్రిస్టియన్స్ ఉన్నారనేసి కొంచెం எனக்கு హ్యాపీ హ్యాపీ ఫీల్ అవుతానండి. ఎవరైనా క్రిస్టియన్ ఉంటే దయచేసి లైక్ చేయండి, కింద కమెంట్ చేయడం మర్చిపోకండి ఈ వీడియో ఎలాగంచి అనిపించిందని. ఎందుకంటే మీరు క్రిస్టియన్, మేము మేము హిందూ అవ్వచ్చు అండి, కానీ మాకు క్రిస్టియన్స్ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే మా ఫ్యామిలీ కూడా, మా అత్తమ్మ కూడా యేసుప్రభుని ఇప్పుడు రీసెంట్గా వన్ ఇయర్ టూ ఇయర్స్ అవుతుందండి. మా అత్తమ్మ అంటే మా వారుగా మా వారి అమ్మగా అమ్మ అమ్మ కూడాను క్రిస్టియన్స్ యేసుప్రభుని నమ్ముతుందంటే, అంటే ఆవిడ కూడా హిందూనండి. రీసెంట్గా ఆవిడకి యేసు ఏసై కోసం ఏదో తెలిసింది, ఆయన నాకు ఇష్టం నేను దండం పెట్టుకో అంటే ఓకే అమ్మా, మేము ఏ అభ్యంతరం చెప్పలేదండి. ఆవిడకి ఇష్టం, ఆవిడ దండం పెట్టుకుంటుందనేసి వదిలేసాం. ఆ బాధ్యత అంతా మేము తీసుకున్నామండి. మా మా పండగ కానీ, మా దీపావళి కానీ, ఇలా పెద్దలు దండం పెట్టేది కానీ, మా మామయ్యకి చూ మా మామయ్యకి బట్టలు తీసి చూపించి అంటే పెద్ద పండుగ చేసుకుంటాం కదా మనం, అదంతా నేనే చూసుకుంటానండి. మా అత్తమ్మ రీసెంట్గా టూ ఇయర్స్గా యేసుప్రభుని నమ్ముకుంటూ చర్చికి వెళ్తాడు, డైలీ చర్చికి వెళ్తాను మా అత్తమ్మ. అంటే మీ అత్తగారు వెళ్తారు కాబట్టి మీరు చెప్తున్నారా అని అనుకోవచ్చు, లేదండి, నేను మా అత్తగారు వెళ్ళకపోయినా క్రిస్టియన్స్ నా అన్ని దేవుళ్ళు మొక్కుతానండి. ఇప్పుడు నేను హిందూ కాబట్టి మా రెండు ఫ్యా మా అమ్మగారు కానీ మా అత్తగారు కానీ ఫస్ట్ నుండి హిందూ కాబట్టి అన్ని దేవుళ్ళ గుడికి వెళ్తాను, అన్ని దేవుళ్ళకి దండం పెట్టుకున్నానండి. నాకు యాక్చువల్లీ నేను చిన్న వయసులో పెళ్ళి కాకముందు మోస్ట్లీ ముస్లిం ఇంట్లోనే చాలా ఎక్కువ సమయం గడిపాను నేను. ఎందుకంటే మా అమ్మ వాళ్ళకి ఆపోజిట్ ఇల్లు ముస్లిమ్స్, నాలుగు ఫ్యామిలీస్ ఉంటాయండి. నాలుగు ఫ్యామిలీ చిన్నప్పటి నుండి వాళ్ళ ఫ్యామిలీలో ఉండి నాకు బాగా అలవాటు. వాళ్ళ లాంగ్వేజ్ కానీ, వాళ్ళు ఫుడ్ కానీ, వాళ్ళు మాట్లాడేది కానీ అన్నీ నాకు అర్థమవుతాయి. స్టిల్ ఇప్పుడు కూడా కొంచెం కొంచెం మాట్లాడగలుగుతున్నాను హిందీ కా హిందీ అండి. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో చిన్నప్పటి నుండి ఉండి ఆ మైండ్ సెట్ నాకు వచ్చిందండి. అంటే ముస్లిమ్స్ ఎలా నమాజ్ చేస్తారు, ముస్లిం ఎలా కుక్ చేస్తారు, వాళ్ళు చపాతీ ఎలా చే అంటే అన్నీ నేర్చుకున్నమాట. అది చిన్న వయసు నాకు ఎక్స్పీరియన్స్ అండి. పెళ్ళైన తర్వాత అత్తల ఇంటికి వచ్చిన తర్వాత అత్తలు టోటల్ హిందీ కాబట్టి, హిందూ కాబట్టి అన్ని పూజలు చేస్తానండి. అన్ని వ్రతాలు అన్ని పూజలు చేయగలను, నేర్చుకున్నాను. తర్వాత క్రిస్టియన్ అంటే మా స్టిల్ చెన్నైకి వచ్చి, చెన్నైకి రాకముందు కూడా యేసుప్రభు మీద కొంచెం నమ్మకం, అంటే నమ్మకం అంటే ఓకే అన్ని దేవుళ్ళు సమానం అనుకుంటాను. స్టిల్ ఇప్పుడు పిల్లలు ఇద్దరు చదివింది క్రిస్టియన్ స్కూల్లో అండి. దానివల్ల పిల్లలు క్రిస్టియన్స్ పూజలు చేయడం కానీ, అంద సారీ క్రిస్టియన్ నమాజ్ నమాజ్ అంటారు కదా, నమాజ్ కాదండి ప్రేయర్, ప్రేయర్ చర్చిలో పోయి ప్రేయర్ చేయడం కానీ ఇద్దరు పిల్లలు చేస్తారు. అంటే వాళ్ళకి ఫ్రైడే ఫ్రైడే ప్రేయర్స్ క్లాస్ ఉంటాయి కదా, అవి అటెండ్ చేస్తారు పిల్లలు. పిల్లలు దాన్ని నేను ఎప్పుడు చెప్పనండి మీరు చేయకూడదు ఇదే చేయాలని పిల్లలకి చెప్పను. ఎందుకంటే ఆ స్కూల్లో ఆ బైబిల్ చదివేది, ప్రార్థన చేసేది అక్కడ స్కూల్లో ఉన్నదండి. మన పిల్లలు అక్కడ చదివినప్పుడు అది కూడా పిల్లలు చెయ్యాలనుకుంటాను నేను. దానివల్ల మా పిల్లలకి ఏ రిస్ట్రిక్షన్ పెట్టనండి, వాళ్ళ ఇష్టం అండి. వాళ్ళకి ఏ దేవుడు మనసులో పుట్టి నన్ను నమ్ము అని చెప్తారో ఆ దేవుని దా హండ్రెడ్ పర్సెంట్ నేను సపోర్ట్ చేస్తాను మా పిల్లలకి. ఇదండి మా క్రిస్మస్ celebration. అంటే ఓ పెద్దగా వీడియోలు ఏం లేకపోవచ్చు, కానీ క్రిస్టియన్ క్రిస్మస్ కూడా మేము సెలబ్రేట్ చేసుకుంటాం చెప్పడానికి ఈ వీడియో చేశానండి. మీలో ఎవరైనా క్రిస్టియన్స్ ఉంటే కంపల్సరీ లైక్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ మళ్ళీ అడుగుతాను. తర్వాత నా హెల్త్ కొంచెం అప్సెట్ అయ్యిందండి. నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఏమైందని. తప్పకుండా వచ్చే వీడియోలు కూడా, కమింగ్ వీడియోలు కూడా చూడండి. కొంచెం ఇంట్లో రెస్ట్లో ఉన్నానండి నేను, బెడ్ రెస్ట్లో ఉన్నాను. టూ డేస్కి వర్క్ కూడా వెళ్ళేవారు, ఫోర్ డేస్ అయిపోయింది వర్క్ కూడా వెళ్ళటం లేదు, ఇంట్లో ఉన్నాను. మీకు ఏమైంది, ఏది ఎంత ప్రాబ్లం వల్ల లీవ్ లీవ్లో రెస్ట్లో ఉన్న తర్వాత చెప్తానండి. అంతేనండి ఈ రోజుకి ఇదే వీడియో. ఈ వీడియో నచ్చనుకుంటే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you so much అండి. మీరందరూ నన్ను బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇలాగే మీ సపోర్టు, మీ ఆదరణ నాకు కావాలండి. ఇంకా కొంచెం నా వీడియోకి లైక్ చేసి, కమెంట్ చేసి, నా నా వీడియో ఇంకా సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి నేను కొంచెం ట్రై చేస్తానండి. అంటే నేను ఎక్కడికో బయటికి వెళ్ళిన టూర్ టూర్ వీడియోలు కానివ్వండి, లేకపోతే టెంపుల్ వీడియోలు కానివ్వండి, ఏదైనా కొంచెం బెటర్గా చేయగలను. మీరు నాకు ఇచ్చిన ఒక్కొక్క లైక్ బూస్ట్ అప్ లాగా ఉంటుందండి నాకు, ఇంకా బెటర్గా చేయగలను. దానివల్లే అడుగుతానండి. ఓకేనండి, ఈ రోజుకి ఇదేనండి వీడియో. ఈ వీడియో నచ్చినకుంటే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. ఉంటానండి. Thank you all.